మొదలుపెట్టిన తర్వాత ఒక 1 వీక్లో ఫుల్ ఫీడ్లోకి వెళ్ళిపోయినాయి.
ఓకే.
ఫుల్ ఫీడ్లోకి వెళ్ళిపోయినాయి, వైట్ గట్ మొత్తం తగ్గింది.
ఇంతకుముందు వాడిన మెడిసిన్కు మన మెడిసిన్కు తేడా?
ఇప్పుడున్న ప్రజెంట్ మార్కెట్లో అయితే ఇలాంటిది ప్రోడక్ట్ ఏదీ లేదు.
నమస్తే అండి, నా పేరు వెంకట్, Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు వెస్ట్ గోదావరి డిస్టిక్ గణపవరం మండలం సిరిపల్లి విలేజ్లో ఉన్నటువంటి మనం ఒక 8 ఎకరాల ఆక్వాకల్చర్ చేస్తున్నటువంటి దుర్గా ప్రసాద్ గారి దగ్గరికి వచ్చామండి. సార్కి మొన్న రీసెంట్గానే వైట్ గట్ డిసీజ్ రావడం జరిగింది. సో మన ప్రోడక్ట్ గురించి పక్కనున్న రైతు వాడి ఈయనకు చెప్పడం జరిగింది. దీనివల్ల ఆయన ఎలా లబ్ధి పొందారు అనేది వారి మాటలోనే మనం తెలుసుకుందాం. నమస్తే దుర్గా ప్రసాద్ గారు, చెప్పండి సార్, మీకు వైట్ గట్ వచ్చిన తర్వాత మా ప్రోడక్ట్ గురించి ఎవరు చెప్పారు సార్?
నమస్తే అండి. నాకు మా బాబాయ్ వాళ్ళు చెప్పారండి.
Okay
మా బాబాయ్ వాళ్ళు ఒకసారి యూజ్ చేసిన తర్వాత వాళ్ళకి 4 to 5 డేస్లో ఫీడ్ తీసుకోవడం, ప్రాపర్గా ఒక 1 వీక్లో ఫుల్ ఫీడ్లోకి వెళ్ళిపోవడం, feed ఫుల్గా తీసుకోవడం, feed కూడా బాగా పెంచినాయి అని చెప్పారు.
okay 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 okay
అలా నేను తీసుకున్నాను. తీసుకున్నాక నాకు కూడా ఒక 2 to 3 డేస్లోని ఫీడ్ తీసుకోవడం మొదలుపెట్టినాయి.
okay
మొదలుపెట్టిన తర్వాత ఒక 1 వీక్లో ఫుల్ ఫీడ్లోకి వెళ్ళిపోయినాయి.
okay
full ఫీడ్లోకి వెళ్ళిపోయినాయి, వైట్ గట్ మొత్తం తగ్గింది.
okay
అలా కంటిన్యూ చేసాము. ఒక 10 డేస్ దాకా వాడాను. ఇంకా ఫీడ్ కూడా బాగా పెంచుకున్నాయి. ఇప్పుడు బాగుంది కల్చర్ కూడాను బాగా తీసుకుంటున్నాయి.
ఓకే okay
ఏమి సెల్లూజులు కానీ అవి ఏం పడలేదు, రన్నింగ్ మొదటి కానీ బాగుంది.
okay
మొత్తం బాగా తీసుకుంటుందండి ఫీడింగ్ కూడాను.
ఓకే. ఇంతకుముందు వాడిన మెడిసిన్కు మన మెడిసిన్కు తేడా ఉందంటారా సార్?
ఇందాక అంతకుముందు వాడిన మెడిసిన్ ఒక 10 to 15 days దాకా తగ్గేది కాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే సెల్లూజు మళ్ళీ లూజ్ షెల్లోనూ ఇది రన్నింగ్ మొలాటిలో పడేది. ఒక 20 డేస్ దాకా ఫీడ్ తీసుకునేది కాదు. వాడేవాళ్ళం కానీ ఫీడ్ తీసుకోవడం, ప్రాపర్గా ఫీడ్ ఎత్తుకోవడం అలాంటివి ఉండేవి కావు.
సో మా ప్రోడక్ట్ వాడటం వల్ల మీరు లూషియల్ ప్రాబ్లమ్స్ కానీ ఇవేమైనా చూసారండి?
లేదు సార్, లూజ్ షెల్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమీ లేవు. ఫీడింగ్ అవన్నీ బాగుంది. Maximum 3 to 4 days, 3-5 డేస్లో 1 వీక్లో మొత్తం రికవర్ అయిపోతుంది. వైట్ గట్టు ఫుల్ ఫీడ్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే okay
ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడున్న ప్రజెంట్ మార్కెట్లో అయితే ఇలాంటిది ప్రోడక్ట్ ఏదీ లేదు.
ఓకే okay ఓకే.
మీరే చూస్తున్నాను, బాగుంది sir, చాలా బాగుంది.